హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం crop top cutting చూద్దామండి. ప్లస్ క్రాప్ టాప్ లాగే కాకుండా ఈ క్రాప్ టాప్కి నేను కప్స్ యూజ్ చేస్తున్నాను. కింద క్రాప్ టాప్ లెహెంగాకి మాత్రం can can use చేస్తున్నాను. అన్నీ యూజ్ చేస్తానండి. మీకు అవుట్ఫిట్ పిక్ ఇక్కడ ఇస్తున్నాను చూడండి. వీడియో ఫస్ట్ ఇలాగైతే వస్తుంది. ఫుల్ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు నేను మీకు ఇలా క్రాప్ టాపు ప్లస్ దీన్ని లెహెంగా లాంగ్ ఫ్రాక్గా కూడా యూజ్ చేయడానికి కూడా నేను మీకు చూపిస్తాను కటింగ్లో ఎలాగనేది. ఫస్ట్ మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకుందామండి, బాడీ పార్ట్ తీసుకుందాం. పైన బ్లౌజ్కి బాడీ పార్ట్ అయితే నేను లెంత్ ఫోర్టీన్ పెట్టుకున్నానండి. షోల్డరు సెవెన్ తీసుకున్నాను, బోట్ నెక్ కదా అందుకని. ప్లస్ ఇక్కడ షోల్డర్ మాత్రం టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి. చంక డౌన్ మాత్రం సెవెన్ తీసుకున్నానండి. బాడీ లూజ్ మాత్రం ట్వంటీ ఎయిట్ అండి. బాడీ లూజ్ ట్వంటీ ఎయిట్ నేను అక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఇది చంక డౌన్ని మనం డ్రా చేసుకుంటున్నాం నీట్గా. ఇలాగ డ్రా చేసుకొని ఇప్పుడు నేను చంక మొత్తం టోటల్ తన చంక థర్టీన్ అండి, వచ్చిందా లేదా అని నేను చూసుకుంటున్నాను, వచ్చింది. ప్లస్ ఇక్కడ కింద టక్స్లకి టూ పాయింట్స్ తీసుకున్నాను, ఖర్చుకి టూ ఇంచెస్ తీసుకున్నాను, two two inches four inches ఖర్చుతో టక్స్లతో కలిపి నేను ఫోర్ ఇంచెస్ తీసుకున్నానండి. ప్రిన్స్ కట్ అయితే నేను పెట్టలేదు, నార్మల్గా కట్ చేసి నార్మల్గానే కప్స్ పెట్టమన్నారు, అందుకని నార్మల్గానే పెట్టానండి. మీకు కటింగ్ వీడియోలో నేను కప్స్ ఎలాగ వేసుకోవాలనేది కూడా చూపిస్తాను, చాలా నీట్గా చాలా సింపుల్గా కూడా. కటింగ్ వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ నేను టక్స్లకి ఘాట్ పెట్టుకున్నాను గుర్తు కోసం. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి మనం నెక్ తీసుకుందామండి. నేను ఫ్రంట్ పార్ట్కి మాత్రం కట్ వర్క్ ఇచ్చుకున్నాను కొంచెం. అది అయితే నేను డైరెక్ట్గా కుట్టేటప్పుడే తీసుకున్నానండి, ఇక్కడ కటింగ్లో ఏం తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం బ్యాక్ పార్ట్కి మాత్రం మనం బాదం షేప్ ఇస్తున్నాం. అది ఎలాగో నేను చూపిస్తాను. నెక్ టోటల్ మొత్తం నైన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి టోటల్. మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు అదిగోండి నైన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. ఇక్కడ పైన బోట్ నెక్ దగ్గర మాత్రం బటన్ ఇచ్చుకున్నాను, అక్కడ మాత్రం త్రీ తీసుకున్నానండి. అక్కడ త్రీకి నేను స్కేల్తో మార్కింగ్ పెట్టుకున్నాను, ఇక్కడ నైన్ పాయింట్ ఫైవ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ త్రీకి నేను ఇక్కడ రౌండ్ షేప్ తీసుకున్నాను, కింద ఇప్పుడు బాదం షేప్ తీసుకుంటాను. ఇక్కడ బాదం షేప్కి రౌండ్ షేప్కి మధ్యలో వన్ ఇంచ్ గ్యాప్ అనేది వదులుకున్నామంటే మనకి షేప్ బటన్కి కానీ పెట్టుకోవడానికి కానీ చాలా నీట్గా వస్తుందండి. ట్రై చేయండి మీరు కూడా. అలాగైతే మార్కింగ్ చేసుకొని ఇప్పుడు కట్ చేసుకుందామండి. చూడండి ఎలాగ కట్ చేసుకోవాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. అలాగా ఇప్పుడు పా వన్ ఇంచ్ గ్యాప్ వదులుకొని పైన రౌండ్ కూడా కట్ చేసుకున్నానండి. చూసారు కదా, ఓవరాల్ అయితే ఇలాగొస్తుంది షేపు, చాలా నీట్గా వచ్చింది కదండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ నైన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి. హ్యాండ్స్ కూడా అక్కడ లాంగ్ హ్యాండ్ కదా, చంక డౌన్ త్రీ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి. అలాగా నేను వీడియోలో చూపించిన విధంగా మార్క్ చే మార్కింగ్ చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు చంక తీసుకుంటున్నాను, లూజు చంక లూజు గుర్తుపెట్టుకున్నాను. ఇప్పుడు రౌండ్ షేపు అలాగా హ్యాండ్ కట్ చేసుకున్నానండి. చూసారు కదా, అలాగా అక్కడ సెంటర్ ఘాటు బార్డర్ మామూలుగా లూజ్ ఘాటు రెండు పెట్టుకున్నానండి హ్యాండ్స్కి. ఇప్పుడు మనం దీనికి నెట్ ఫ్యాబ్రిక్ కదండి మెయిన్ ఫ్యాబ్రిక్, అందుకని నేను కాటన్ లైనింగ్ సాటిన్ లైనింగ్ రెండు తీసుకున్నానండి. ప్లస్ సిల్క్ లైనింగ్ కూడా తీసుకున్నాను, పాలిస్టర్ లైనింగ్. ఎందుకంటే కెన్కెన్ వేయాలి కాబట్టి కాటన్ సాటిన్ లైనింగ్కి మామూలుగా నెట్టు పైన వేసేస్తాము, can can వేయాలంటే మళ్ళీ కింద మనకి గుచ్చుకోకుండా ఉండాలి కదండి, అందుకని నేను పాలిస్టర్ లైనింగ్ కూడా తీసుకున్నాను. మొత్తం త్రీ లైనింగ్స్ తీసుకున్నానండి ఈ బ్లౌజ్కి మాత్రం.
నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, back back front hands cut చేసుకున్నానండి మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకొని. ఇప్పుడైతే మనం ఇప్పుడైతే మనం ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ హ్యాండ్స్ అన్నీ కట్ చేసుకుందామండి. ముందు నేను సాటిన్ క్లాత్ కట్ చేసుకున్నాను కాటన్ వేసి. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ నెట్ ఫ్యాబ్రిక్ వేసుకొని ఇక్కడ బాడీ హ్యాండ్స్ అవి కూడా తీసుకుంటున్నాను. త్రీ లైనింగ్స్ కదా అందుకని నేను కింద లెహెంగా కూడా మీకు చూపిస్తానండి. క్రాప్ టాప్కి కింద లంగా కూడా ఎలాగ తీసుకున్నది. ఇది బాడీ పార్ట్ ఇంతవరకు మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనం లంగా క్లాత్ తీసుకుంటున్నాను. నేను టోటల్ టోటల్ మొత్తం థర్టీ నైన్ తీసుకున్నాను కింద వరకు. మొత్తం టోటల్ ఫిఫ్టీ అనుకుంటాను బాడీ నుంచి కిందకి మొత్తం. ఓన్లీ కింద లంగాకి మాత్రం థర్టీ నైన్ తీసుకున్నానండి. చూడండి నేను చూపిస్తున్నాను కదా. కింద మాత్రం నేను కట్ చేసుకోవట్లేదు, ఎందుకంటే కింద పట్టీ కుట్టుకోవాలి కదా. ఇది మనం అంబ్రిల్లా ఫ్రాక్ కాదు కాబట్టి నేను పికో ఏం చేసుకోవట్లేదు. నేను పట్టీలాగా మడత పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటాను. అందుకని నేను కింద ప్లెయిన్ నెట్ వదిలేసాను, కట్ చేయలేదు. పైన నెట్ మాత్రం కట్ చేసేసాను. ఇప్పుడు సాటిన్ క్లాత్ వేస్తున్నానండి. సాటిన్ క్లాత్ తీసుకుందాము. సాటిన్ తీసుకున్న తర్వాత దీనికి మళ్ళీ మనం పాలిస్టర్ లైనింగ్ కూడా తీసుకుందాం. చూడండి, నేను మొత్తం ఫోర్ మీటర్స్ క్లాత్ అండి. ఫోర్ మీటర్స్ని నేను బాడీకి ఒక మీటర్ ఉపయోగించి త్రీ మీటర్స్ క్లాత్ మాత్రం కిందకు ఉపయోగించాను. చూడండి, ఇలా అన్ని స్టెప్ హైట్ల వారీగా తీసుకున్నాను. అంటే సిల్క్ పాలిస్టర్ లైనింగ్ అంతవరకే వస్తుంది కాబట్టి అంతే తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం నడుముకి నేను చెప్పాను కదండి, ఇది క్రాప్ టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అందుకని నేను నడుము తనది థర్టీ ఉందండి, అందుకని థర్టీ కాదు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉంది. నేను దానికి ఖర్చులతో సహా అక్కడ క్లాత్ తీసుకుంటున్నాను. ట్వంటీ నైన్ ఎంతో తీసుకున్నాను, ఖర్చులకు పోను మిగతాది ఉంటుందని. వెడల్పు మాత్రం ఎయిట్ తీసుకున్నానండి. వెడల్పు ఎయిట్ తీసుకొని పొడవు మాత్రం మనకి ఫ్రిల్స్ రావాలి కాబట్టి కాస్త ఎక్కువగానే తీసుకున్నాను. మళ్ళీ నడుముకి మనం కుచ్చు పెట్టుకోవాలి కదా, అందుకనండి. చూసారు కదా, ఇలాగా రెండు తీసుకున్నాను. ఈ వీడియో స్టిచ్చింగ్ వీడియో మీరు తప్పకుండా చూడండి, చాలా నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ వీడియో కూడా. చాలా మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను స్టిచ్చింగ్ కూడా. ఈ వీడియో ఇంకంతే అండి. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్.